Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రాగి చెంబును ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఏ విధంగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, దానివల్ల అనారోగ్య సమస్యలు అనేటువంటివి తగ్గి ప్రశాంతత అనేటువంటిది కలిగి ఇంట్లో లక్ష్మీదేవి అనేటువంటిది స్థిరంగా ఉంటుందండి. సో మరి మనం దీన్ని ఏ రోజు ఏర్పాటు చేసుకోవాలి, ఏమి వేయాలనే దాని గురించి మనం ఇక్కడ తెలుసుకుందామండి. మనము పొద్దున్నే మంచిగా నీట్గా శుద్ధి చేసుకొని, ఇల్లంతా నీట్గా శుద్ధి చేసుకొని ఈశాన్య మూలలో ఈ రాగి చెంబును అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలండి. ఈశాన్య మూల మనము ఏదైనా మీకు కింద ఇట్లా పైన మాకైతే ఇట్లా గడపకి వచ్చిందండి పైకి. సో మేము అందుకోసమే నేను ఇట్లా పైన పెడుతున్నానండి. మీకు అవైలబుల్ లేకపోతే మీరు కింద ఏదైనా పీట వేసుకొని ఈశాన్యం సైడ్ అంటే మనము ఇంట్లోకి వస్తున్నప్పుడు రైట్ సైడ్ అండి. సో లక్ష్మీదేవి అనేటువంటిది ఇంట్లోకి వస్తుంది అన్నట్టు. సో అట్లా రైట్ సైడ్ మనము ఈశాన్య మూలలో ఏర్పాటు చేసుకోవాలండి. మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు లెఫ్ట్కి, ఇంట్లో నుంచి బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు రైట్ సైడ్ అండి. సో అది ఈశాన్య మూల కిందకి వస్తుంది. సో ఇట్లా మనము ఇక్కడ పసుపుతోటి మంచిగా అలుకు వేసుకొని ఇక్కడ కుబేర ముగ్గు అనేటువంటిది వేసుకోవాలండి. కుబేర ముగ్గు వేసుకొని అందులో పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇట్లా నాలుగు దిక్కుల నాలుగు గీతలు అనేటువంటివి వేసుకోవాలండి. ఎందుకు అంటే లక్ష్మీదేవి అనేటువంటిది ఆ ముగ్గులోనే స్థిరంగా ఉండడం కోసమని ఈ విధంగా నాలుగు దిక్కుల నాలుగు గీతలు అయితే గీసుకోవాలండి. ఖచ్చితంగా పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకోవాలండి. మరి ఇది ఏ రోజు ఏర్పాటు చేసుకోవాలి అంటే ఇది మనము ఇప్పటి వరకు కనుక మీరు పెట్టకపోయినట్లయితే మీరు శుక్రవారం రోజు కానీ, ఏకాదశి, పౌర్ణమి, మంచి తిథుల రోజు అంటే ద్వాదశి ఇట్లా అలాంటి తిథుల రోజు కానీ, గురువారం రోజు కానీ, సోమవారం రోజు కానీ ఏర్పాటు చేసుకోవచ్చండి. మాకు కులదైవము, మా ఇంటి దైవము శివయ్య. సో మేము శివయ్యను ఎక్కువ పూజిస్తాం కాబట్టి నేనైతే సోమవారం రోజు పెట్టుకున్నానండి. ఇంకా మీకు అయితే మీకు ఎట్లా వీలుంటే అలా పెట్టుకుని నేనైతే ఈ తిథులు అయితే చెప్పానండి. ఏకాదశి రోజు అయితే ఇంకా చాలా మంచిది అండి. సో అందరికీ అలా కలిసి రాకపోవచ్చు. సో కలిసి రాకపోతే నేను చెప్పిన రోజులలోనైనా మీరు ఇవి ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇంకా ఇట్లా ఒక రాగి చెంబు తీసుకోవాలండి. అక్కడ కుబేర ముగ్గు ఈశాన్యంలో కుబేర ముగ్గు వేసుకున్న తర్వాత ఇలా ఒక రాగి చెంబును నీట్గా మీరు క్లీన్ చేసుకొని అందులో వాటర్ తీసుకోవాలండి. ఇట్లా పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి. బొట్లు మీరు ఇట్లా నేనైతే ఒక పెద్ద బొట్టు పెట్టానండి. సో అదేంటంటే అది పెట్టేటప్పుడు నేను అష్టలక్ష్ములందరినీ తలుసుకొని వాళ్ళ నేమ్ అందరినీ తలుసుకొని పెట్టానండి. సో నేను ఇంకా అందుకనే ఇంకా చుట్టూ బొట్లు అయితే పెట్టట్లేదు, అక్కడ అందరిని తలుచుకొని పెట్టాను. ఇంకా ఆ పైన 5 బొట్లు పెట్టానండి. సో వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని ఫస్ట్ ఒక 3 టైమ్స్ పసుపు వేసానండి. తర్వాత కుంకుమ వేసాను, తర్వాత గంధము వేసాను, తర్వాత పచ్చకర్పూరం అండి.
తర్వాత జవాదు వేసానండి. 3 టైమ్స్ మనము ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ వేసుకోండి. తర్వాత ఇది అత్తరు అండి. సో ఇది జాస్మిన్ స్మెల్. మనకు ఇది ఇంట్లో ఈశాన్యములో ఉన్నంత వరకు మనకు స్మెల్ను అయితే వైబ్రేట్ చేస్తుందండి. సో అందుకోసమని ఒక 3 డ్రాప్స్ అనేటువంటిది నేను వేసానండి. దీని తర్వాత ఇంకా పైన మనము ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవడమేనండి. సో మనం ఒకటి అయినా పెట్టుకోవచ్చు, 5 ఫ్లవర్స్ అయినా మీరు పెట్టుకోవచ్చండి మీ వీలుని బట్టి. సో ఇంకో దాంతోపాటు అక్షంతలు, కొన్ని అక్షంతలు కూడా వేసుకోవాలి. నేను ఒక 5 టైమ్స్ అయితే అక్షంతలు అయితే వేసానండి. పెట్టాలంటే రాగి చెంబు అయితే రా కోరుతుంది అన్నట్టు, అంటే లక్ష్మీదేవిని రమ్మని పిలుస్తుంది అన్నట్టు, అంటే రా కోరుతుంది అని సంకేతం అండి. సో అందుకోసమని రాగి చెంబులోనే మనము దీన్ని పెట్టుకోవాలండి. ఇంకా వేరే దాంట్లో అయితే మనకు అంత ఫాస్ట్గా రిజల్ట్ అనేటువంటిది ఉండదండి. సో ఈ రాగి చెంబు అనేటువంటిది రాకొడుతుంది కాబట్టి లక్ష్మీదేవిని తొందరగా ఆహ్వానించి మన ఇంట్లో స్థిరంగా ఉండేలాగా చేస్తుందండి. ఇక నేనైతే 5 ఫ్లవర్స్ అయితే పెడుతున్నానండి. ఇంకా yellow and red colour flowers పెడుతున్నాను. మీకు వీలుంటే వైట్ కలర్ ఫ్లవర్స్తో కూడా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. సో ఇలా పెట్టేసుకొని మనము ఈశాన్య మూలలో పెట్టుకోవడమేనండి. మరి ఇది కింద పెట్టకూడదండి, కంపల్సరీగా కింద తమలపాకు లేకపోతే ఏదైనా రాగి ప్లేట్ కానీ ఉంచి మనము ఈశాన్య మూలలో పెట్టుకోవాలండి. ఒకవేళ మీకు రాగి ప్లేట్ అనేటువంటి అవైలబుల్ లేకపోతే తమలపాకు వేసి పెట్టుకోవచ్చండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కింద మాత్రం అసలు పెట్టకూడదండి. సో నేను ఇక్కడ రాగి ప్లేట్ తీసుకున్నాను. అందులో గంధం కుంకుమలతోటి అలంకరించేసుకొని ఇంకా నేను అందులో పెట్టేస్తున్నానండి. ఇది మరి ఎప్పుడు తీయాలి అనేటువంటిది డౌట్ వస్తుందండి అందరికీ. ఇప్పుడు పెట్టడం మాత్రము గురువారము లేదా శుక్రవారము లేదా సోమవారం మీరు పెట్టుకోవచ్చు. మరి తీయడము ఎప్పుడు తీయాలి అంటే మాత్రం సోమవారము లేదా గురువారం రోజు మీరు మార్చుకోవచ్చండి, వీక్లీ 2 టైమ్స్. ఇంకా మిగతా రోజులు అనేటువంటిది మీరు తీయకుండా ఉండడమే బెటర్ అండి. 2 డేస్కి ఒకసారి అట్లా మీరు మార్చుకున్న, 3 డేస్కి ఒకసారి అట్లా మార్చుకున్నా పర్లేదు. మరి పువ్వులు మనకు వల్లిపోయినట్టు కనిపిస్తాయి అంటే ఖరాబ్ అయినట్టు కనిపిస్తాయి అంటే పువ్వులు మార్చుకోవచ్చండి. ఇంకా ఇందులో మనము వాటర్ని ఏం చేయాలి అంటే మనం ఈ కలశంను కదుపుతున్నప్పుడు యథాస్థానంలో ఉంచుతున్నానమ్మా, మా ఇంట్లో స్థిరంగా ఉండు అని మనం మనసులో అనుకొని తీసేయాలండి. అప్పుడు ఆ వాటర్ని మనము ఆ ఫ్లవర్స్ తోటి కొన్ని మన తల మీద చల్లుకొని మిగతావి ఇంట్లో చల్లుకోవాలండి. తర్వాత అవి పూల మొక్కల కుండీలో మొదట్లో పోసుకోవాలండి. ఇది ఏర్పాటు చేసుకున్న తర్వాత 1 మంత్లో మీరు రిజల్ట్స్ చూస్తారండి. ఖచ్చితంగా మనశ్శాంతి కలుగుతుందండి. ఎలా వస్తుంది? మన ఇంట్లో అందరికీ ఆరోగ్యం బాగున్నప్పుడే కదండి మనకు మనశ్శాంతి కలిగేది. సో అనారోగ్య సమస్యలు తగ్గి మనశ్శాంతి పెరిగి సిరి సంపదలు అనేటువంటివి స్థిరంగా ఉంటాయండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే ఈ వీడియో విషయంలో కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.